Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం.
పిఠాపురంలో ఉన్న దేవాలయాలలో మనం క్రిందటి 3 వీడియోలలోనూ పాదగయా క్షేత్రం గురించి, పుష్కరిణి గురించి, పురుహూతికాదేవి గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు పిఠాపురంలోని ఇంకొక ముఖ్యమైన క్షేత్రం గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకందరికీ ఒక విన్నపం అండి. యూట్యూబ్ వాళ్ళ రిపోర్ట్ ప్రకారము 52% సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వీడియోలు చూస్తుంటే 48% సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు వీడియోలు చూస్తున్నారు. కనుక దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. దాని వలన నాకు మీకు కూడా ఉపయోగం ఉంటుంది. మీకందరికీ ఎంతో ముఖ్యమైన విషయాలను చెప్పాలని నేను ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి అందరూ అన్ని వీడియోలు పూర్తిగా చూడండి. మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. పిఠాపురంలోని ముఖ్యమైన దేవాలయాలలో కుంతీమాధవ దేవాలయం ఒకటి. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఈ దేవాలయం కృతయుగం నుంచి ఉన్నట్లుగా పురాణ కథనాల వలన తెలుస్తోంది. ముందుగా మనం కుంతీమాధవ దేవాలయంలోని మాధవస్వామి ఇక్కడ ఎందుకు, ఎలా, ఎవరి చేత ప్రతిష్ఠింపబడ్డాడు అనే విషయాలు వివరంగా తెలుసుకుందాం. ఒకసారి వృత్తాసురుడనే రాక్షసుడు ఏ విధమైన ఆయుధాల చేత చంపబడకుండా వరాలు పొంది అమితమైన బలశాలిగా తయారయ్యాడు. ఇంద్రుడిని ఓడించి స్వర్గానికి అధిపతి అయ్యాడు. తన సహజమైన రాక్షస గుణంతో అందరినీ బాధపెట్టాడు. దేవేంద్రుడు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి వృత్రాసురుణ్ణి ఓడించగల ఉపాయం చెప్పమని ప్రార్థించాడు. దానికి బ్రహ్మదేవుడు, వృత్తాసురుడు అనేక వరాలు పొందటం వలన అతని శరీరం వజ్రంతో సమానంగా తయారయ్యింది. అతడు ఏ ఆయుధంతోనూ చంపబడకుండా వరం పొంది ఉన్నాడు. అతన్ని చంపాలంటే ఒకే ఒక మార్గం ఉంది. తపస్సు చేయటం వలన శక్తివంతుడైన వ్యక్తి యొక్క వెన్నెముక ద్వారా మాత్రమే అతనికి మరణం సంభవిస్తుంది. అది కూడా ఆ వ్యక్తి ఇష్టపూర్వకంగా ఆ వెన్నెముకను ఇవ్వాలి అని చెప్పాడు. దేవేంద్రుడు అటువంటి వ్యక్తి ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. నైమిశారణ్యంలో దధీచి అనే మహర్షి 10,000 సంవత్సరాలుగా తీవ్రమైన తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు వలన ఆయన శరీరము, మనస్సు, రక్తం, ఎముకలు అన్ని శరీర భాగాలు కూడా అమితమైన శక్తివంతమయ్యాయి. దధీచి మహర్షి చాలా ధర్మాత్ముడు. ఆయనను వెన్నెముక కోసం అడిగి చూడండి అని చెప్పారు బ్రహ్మదేవుడు. దేవేంద్రుడు, దేవతలు నైమిశారణ్యం వెళ్ళి దధీచి మహర్షికి విషయమంతా చెప్పారు.
లోక కళ్యాణం కోసం అడుగుతున్నారు కనుక నా వెన్నెముకను మీకు సంతోషంగా ఇస్తాను అని దధీచి మహర్షి చెప్పారు. విష్ణుమూర్తి సురభి అనే ఆవును సృష్టించారు. సాధారణంగా ఆవులు సాధు జంతువులు, శాకాహారులు. కానీ ఈ ఆవు ఒక ప్రత్యేకమైన కారణంతో సృష్టింపబడటం వలన దధీచి మహర్షి శరీరాన్ని చర్మం, రక్తం నాలుకతో నాకేసి ఎముకలు మాత్రం మిగిల్చింది. దేవేంద్రుడు దధీచి మహాముని వెన్నెముకతో వృత్తాసురుణ్ణి ఓడించి చంపేశాడు. ఒక్కసారైనా అక్కడికి వెళ్ళగలనా నేను అని అనుకున్నాను అనే వీడియోలో దధీచి మహర్షి కథ, నైమిశారణ్యం విశేషాలు వివరంగా పెట్టాను. లింకు డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడండి. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే వృత్తాసురుడు బ్రాహ్మణుడు. ఒక బ్రాహ్మణుడిని చంపిన పాపం బ్రహ్మహత్యా పాతకం అయ్యి దేవేంద్రుడిని చేరింది. ఆ పాపం నుంచి బయటపడటానికి దేవేంద్రుడు ఆ పాపాన్ని కొంత భాగం స్త్రీలలో, కొంత భాగం చెట్లలో, కొంత భాగం నదులలో ఉంచాడు. దానివల్లనే స్త్రీలకు బహిష్టు, చెట్లకు నురగ, నదులలో ఎర్రనీరు ఇవి ఉన్న సమయాలలో వారిని తాకకూడదు. ఇంకా మిగిలిపోయిన బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకోవటానికి దేవేంద్రుడు 5 ప్రదేశాలలో విష్ణుమూర్తి విగ్రహాలను ప్రతిష్ఠించాడు. వాటిని పంచమాధవ క్షేత్రాలు అని అంటారు. విష్ణు భక్తులకు ఈ పంచమాధవ క్షేత్రాలను దర్శించటం చాలా ముఖ్యం. ఆ 5 పంచమాధవ క్షేత్రాలు ఏమిటంటే, 1 వారణాసిలోని బిందుమాధవుడు, 2 ప్రయాగలోని వేణీమాధవుడు, 3 పిఠాపురంలోని కుంతీమాధవుడు, 4 త్రివేంద్రంలోని సుందరమాధవుడు, 5 రామేశ్వరంలోని సేతుమాధవుడు. విష్ణు భక్తులు జీవితంలో ఒక్కసారైనా ఈ పంచమాధవులను దర్శించి తరించాలని కోరుకుంటారు. ఇప్పుడు మనం పిఠాపురంలో వెలసిన కుంతీమాధవ స్వామి గురించి చెప్పుకుందాం. పిఠాపురంలో ఉన్న కుంతీమాధవ దేవాలయం చాలా పురాతనమైనది. వేదవ్యాసుల వారు ఈ ఆలయాన్ని గురించి ఈ విధంగా వ్రాశారు. కృతయుగంలో దేవేంద్రునిచే ప్రతిష్ఠింపబడినది ఇక్కడ ఉన్న మాధవస్వామి విగ్రహం. త్రేతాయుగంలో సీతారాములు పూజించారు. ద్వాపర యుగంలో కుంతీదేవి, పాండవులు, కలియుగంలో రామానుజాచార్యులు, వల్లభాచార్యులు మొదలైన వారు దర్శించి ఆరాధిస్తారు అని వ్రాశారు. ఈ మాధవుడికి కుంతీ మాధవుడనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం.
మోసంతో పాండవులను, కుంతీదేవిని లక్క ఇంట్లో తగలబెట్టేందుకు దుర్యోధనుడు పన్నాగం పన్నాడు. అది కనిపెట్టిన శ్రీకృష్ణుడు భీమసేనుడిని హెచ్చరించాడు. భీమసేనుడు సొరంగ మార్గం త్రవ్వి ఉంచాడు. లక్క ఇల్లు తగలబెట్టిన రోజున కుంతీదేవిని, పాండవులను తీసుకొని సొరంగ మార్గం గుండా బయలుదేరాడు. వారిని ఆ మార్గం పెద్దాపురం దగ్గరికి చేర్చింది. పెద్దాపురంలో ఇప్పటికీ పాండవుల మెట్ట అనే ప్రాంతం ఆ విషయాలను మనకు గుర్తు చేస్తోంది. పాండవులు పెద్దాపురంలో ఉన్న కాలంలో పిఠాపురం వచ్చి మాధవస్వామిని పూజించారు. కుంతీదేవి పూజించిన మాధవుడు కనుక కుంతీ మాధవుడుగా ప్రసిద్ధి చెందాడు. అతి పురాతనమైన కుంతీమాధవ దేవాలయంలో మాధవస్వామితో పాటు రాజ్యలక్ష్మీదేవి, గోదాదేవి, ఆళ్వారులు కొలువై ఉన్నారు. ధనుర్మాసం పూజలు వైభవంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరము మాఘశుద్ధ ఏకాదశి నాడు మాధవస్వామికి, రాజ్యలక్ష్మీదేవికి, గోదాదేవికి వైభవంగా వివాహ మహోత్సవం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారి నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది. పిఠాపురంలోని ముఖ్యమైన దేవాలయాలలో ఒకటి అయిన ఈ దేవాలయం గురించి ఇంకొక ముఖ్యమైన విషయం కూడా మీకు చెబుతున్నాను. పిఠాపురంలోని అన్ని దేవాలయాలను సందర్శించినా కూడా కుంతీ మాధవ దర్శనం చేసుకోకపోతే పిఠాపురం యాత్రా ఫలితం దక్కదు. కుంతీ మాధవస్వామి దర్శనానికి అంత ప్రాధాన్యత ఉంది కనుక మీరు పిఠాపురం వచ్చినప్పుడు తప్పకుండా కుంతీ మాధవస్వామి దర్శనం మర్చిపోకుండా చేసుకోండి.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.